గంజాయిని అక్రమంగా రైళ్లలో తరలిస్తున్న మహారాష్ట్రకు చెందిన లక్ష్మణ్ సంబాజీ మొఘల్ను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రైల్వే పోలీసులు అరెస్ట్ చేశారు. అతడి నుంచి 14 లక్షల విలువైన 56 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. జీఆర్పీసీఐ సాయి ఈశ్వర్ గౌడ్, ఆర్పీఎఫ్సీఐ సరస్వత ఆధ్వర్యంలో పోలీసులు జరిపిన ఆకస్మిక తనిఖీల్లో నిందితుడు పట్టుబడ్డాడని, ఒరిస్సా నుండి పూణేకు తరలిస్తున్నట్లు విచారణలో తేలిందని డీఎస్పీ జావేద్ తెలిపారు. రైలు ప్రమాదంలో ఎడమ చేయి పోగొట్టుకున్న లక్ష్మణ్ కు ఇతర పనులు దొరక్కపోవడంతో వ్యవసాయ కూలీగా పనిచేస్తున్నాడు. ఆ ఆదాయం సరిపోకపోవడంతో సులభంగా డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశంతోనే ట్రిప్కు 5,000 చొప్పున గంజాయిని ఒడిస్సా నుండి పూణేకు తరలించడం ప్రవృత్తిగా మార్చుకున్నట్లు డీఎస్పీ పేర్కొన్నారు. ప్రధాన నిందితుడు మహారాష్ట్రకు చెందిన మనోరంజన్ దాస్ పరారీలో ఉన్నట్లు వెల్లడించారు.